నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం.
పులిచెర్ల మండలం చల్లా వారి పల్లి పంచాయతీ పరిధిలోని చల్లావారిపల్లె, శ్రీనివాసపురం, చీటారెడ్డిపేట గ్రామాలలో వాటర్ ట్యాంకుల వద్ద ఇన్నర్ ఫ్లోరేషన్ ఫ్లోరినేషన్ ఫిట్టింగ్ విధానం అమలు చేయడం జరిగిందని టీడీపీ నాయకులు రవికృష్ణ తెలిపారు. ఈ విధానంలో వాటర్ ట్యాంకుల నుంచి వచ్చే నీరు ఫిట్టింగ్ చేసిన ప్రాంతంలో ప్రభుత్వం అందించిన టాబ్లెట్ లాంటి ఒక పదార్థాన్ని ఫ్లోరినేషన్ చేయటంతో పరిశుభ్రమైన నీరు సరఫరా జరుగుతుందని, తద్వారా గ్రామాల్లో ప్రజలకు వర్షాకాలంలో సంభవించే సీజనల్ వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చని అన్నారు.
చూస్తావు గేట్ వాళ్ళు తిప్పి ఒకసారి.
అంతేలే, మళ్ళీ టైట్ చేసి.
తీ పైకి. కనబడుతుందా లోపల? గాడి లీకేజ్.